Hi friends, welcome back to our channel. మీ కలలోకి తరచూ పాములు వస్తున్నాయా? అయితే జరిగేది ఇదే, ఇప్పుడే జాగ్రత్త పడండి. మరి తరచూ కలలోకి పాములు వస్తే ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మనం ప్రతిరోజు పడుకున్నప్పుడు ఎన్నో రకాల కలలు అనేవి మనకి వస్తూ ఉంటాయి. అలా కలలు వచ్చిన ప్రతిసారి కొన్ని కొన్ని కలలు మాత్రం మనల్ని భయాందోళనకు గురి చేస్తూ ఉంటాయి. అందులో ఒకటి పాములు. మనకి తరచుగా పాములు వస్తూ ఉంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారంగా ఎక్కువ పాములు మన చుట్టూ చేరి మన దగ్గరికి వస్తూ ఉన్నట్లయితే కనుక దానికి అర్థం మనకి ఏదో ప్రమాదం పొంచుకు వస్తుందని. లేదా ఒక తెల్లటి పాము అంటే శ్వేతనాగు కానీ మీ కలలోకి వస్తే కనుక మీకు సంపద రాబోతోందని అర్థం. లేదా ఏదైనా పాము మీ మీద పాకినట్లు కానీ కలలోకి వస్తే మీకు ఐశ్వర్యం కలగబోతోంది అని అర్థం. లేదా ఏదైనా ఒక పాము తన కోరలను బయట పెట్టి మీకు కనిపిస్తే కనుక మీకు ఎవరి వల్ల బాగా భారీ ప్రమాదం పొంచి ఉందని అర్థం. కాబట్టి ఇప్పటి నుంచి మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. స్వప్నశాస్త్రం ప్రకారం ఒక పాము మన మీద పడినట్లు కల వస్తే కనుక మనం మన ఉన్న చెడ్డ అంతా కూడా మనకి తొలగిపోయినట్లు అర్థమట. కానీ చాలామంది మన మీద ఒక పాము పడితే అలా కల వస్తే కనుక చాలా భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇది స్వప్న శాస్త్రంలో క్లారిటీగా చెప్పబడి ఉంది. కాబట్టి ఒక పాము మీ మీద పడితే కనుక ఇది మీకు శుభ సంకేతం అని చెప్పుకోవచ్చు. మరి తరచూ పాములు కల్లోకి వస్తే ఏం జరుగుతుంది, ఏ పాములు ఏ రకంగా వస్తే మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే పూర్తి విషయాలు అన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.